అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఓం నమో నారాయణాయ. అడిగిన వరాలను తీర్చేవాడు అన్నవరం దేవుడు అని అంటారు. అదేనండి, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో ఉన్నటువంటి ఈ యొక్క అన్నవరం క్షేత్రం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్థల పురాణ ప్రకారం పర్వత శ్రేష్ఠులలో ఒకరైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపమాచరించారు. విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకరేమో భద్రుడు, ఇంకొకరు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకో కుమారుడు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసి రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతాడు. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపుర సమీపంలో గోరస గ్రామ ప్రభువు శ్రీ రాజా ఇనుగంటి వెంకట రామాయణం బహదూర్ వారి ఏలుబడిలో అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వీరికి శ్రీ రాజా ఇనుగంటి వెంకట రామాయణం బహదూర్ వారికి ఏకకాలంలో కలలో కనపడి రాబోవు శ్రావణ శుక్ల విధియ ముఖ నక్షత్రంలో గురువారం నాడు రత్నగిరిపై వెలచియున్నాను వెలచియున్నాను అంటూ వారికి కలలో చెప్పడం జరిగింది. నీవు నన్ను శాస్త్ర నియమానుసారము ప్రతిష్ఠించి సేవించుము అని చెప్పి మాయమయ్యారని మనకు తెలుస్తోంది. మరునాడు ఇరువులు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకొని కరనామ సంవత్సర శ్రావణ శుక్లపాడ్యమి నాటికే అందరూ అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదల్లో స్వామివారి పాదముల మీద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపై తీసుకొని పోయారు. కాశీ నుండి తెచ్చిన శ్రీమత్రిపాద్విభూతి మహావైకుంఠ నారాయణ మంత్రాన్ని ప్రతిష్ఠించారు. ఈ యొక్క ఆలయాన్ని సామాన్య శకం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మించారు. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు ఉన్నాయి. శూల శిఖరాలతో ఇవి కలిగి ఉన్నాయి. రెండు చిన్న విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం, వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలు చక్ర చక్ర శిఖరాలు గలవు. ఒకే చోట విభిన్నమైనటువంటి భిన్న దేవతా చిహ్నాలు ఉండటం ఈ యొక్క ఆలయంలో అపురూపమైన దృశ్యంగా మనం చెప్పవచ్చు. ఇక ఈ యొక్క ఆలయ పునరుద్ధరణ గురించి మనం తెలుసుకున్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బైలో ఆలయం మీద పిడుగుపడి ఆలయ విమాన గోపురం పగుళ్ళు బారటంతో రుద్రాక్ష మండపం మీద పగులు వారి వర్షపు నీరు విగ్రహాల మీద పడుతుందని ఆలయ నిర్వాహకులు ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టారు. శ్రీశైలం, విజయవాడ, సి సింహాచలం, వేములవాడ ఆలయాల మాదిరిగా ఈ ఆలయంలో గ్రానైట్ నిర్మాణాలు చేపట్టారు. ఈ పనుల కొరకు తమిళనాడు నుండి వెయ్యి టన్నుల గ్రానైట్ తీసుకువచ్చారు. దిగువ మొదటి అంతస్తు తొమ్మిది వందల టన్నుల గ్రానైట్ రాయి ఉపయోగించారు. పునర్నిర్మాణానికి ముందు చిన్నదిగా ఉన్న గర్భాలయం కొంచెం విశాలం చేసి ఆలయ ప్రధాన ద్వారం పెద్దది చేసి ఎక్కువ మంది భక్తులు దర్శనం చేసుకునే వీలు కల్పించారు. దిగువన ఉన్న మంత్ర యంత్ర మందిరం కూడా విశాలం చేశారు. పునరుద్ధరణలో భాగంగా నారాయణ గోపుర కలశం, గణేశ, బాల త్రిపుర సుందరి, సూర్యనారాయణ, శంకర పంచాయత కలశాలు స్వర్ణపు పూత పూశారు. క్షేత్రపాలకుడైన రామాలయ గోపుర కలశం, ఆంజనేయ స్వామి గోపుర కలశం కూడా బంగారు పూత పూయబడ్డాయి. రుద్రాక్ష మండపం, మకర మంకర తోరణం, ద్వారాలు, ఊయలు కూడా బంగారపు పూత పూయబడ్డాయని మనకు ఈ యొక్క పునరుద్ధరణ ఆలయ పునరుద్ధరణ జరిగిన సమయంలో ఈ యొక్క బంగారు పూత పూయడం జరిగింది. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి కొన్ని విశేషాలు మనం తెలుసుకున్నట్లయితే పంపా నది ఒడ్డున ఉన్న రత్నగిరి పర్వతం మీదనే ఈ యొక్క ఆలయం ఉంది. సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఈ యొక్క ఆలయం ఉంది. గుడికి పాదాచారులు చేరుకోవడానికి నాలుగు వందల అరవై మెట్లు ఉన్నాయి. ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలతో ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపం ఉంటుంది. ఈ కళ్యాణ మండపం ఆధునిక నిర్మాణ చాతుర్యానికి ఒక మచ్చుతునకగా చెప్పవచ్చు. ఆలయ రూపం అగ్ని పురాణంలో చెప్పబడినట్లుగా ప్రకృతిని తలపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఆ ప్రాకారం రెండు అంతస్తులతో నిర్మించబడింది. కింది ఆలయంలో యంత్రము, పై ఆలయంలో స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. స్వామి విగ్రహం నాలుగు మీటర్ల ఎత్తు ఉంటుంది. కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ అంతా ఏక విగ్రహంగా ఉంటుంది. త్రిమూర్తులుగా పూజింపబడటం ఇక్కడి యొక్క విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులతో వర్ణింపబడిన యంత్రం ఈ యొక్క ఆలయం నందు ఉంది. ఈ యొక్క ఆలయం దర్శన వేళలు మనం గమనించినట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనాలు ఉంటాయి. ఈ సమయంలో భక్తులు స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారి దర్శనం అందరికీ ఉచితమే. దర్శన సమయంలో విరామం రోజు స్వామివారికి మహానివేదన కోసం మధ్యాహ్నం పన్నెండున్నర నుండి ముప్పై నిమిషాల పాటు దర్శనాలను ఆపేస్తారు. నివేదన అనంతరం మళ్ళీ దర్శన వేళలు కొనసాగుతాయి. రత్నగిరి కొండలపై శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు ప్రధాన దైవంగా మనకి ఇక్కడ చెప్పబడుతుంది. అలానే annavaramలో శ్రీ సీతారాముల వారి గుడి, వనదుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి ఈ రత్నగిరి కొండపైన సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలోనే ఉన్నాయి. కొండ క్రింద గ్రామదేవత గుడి ఉంది.